హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు? నేను మీ EditPoint రమేష్. సరికొత్త ప్రొడక్ట్స్ని ఎప్పటికప్పుడు మన బజార్లో పరిచయం చేస్తూనే ఉంటాం. ఐసైసార్ కొత్త ప్రోడక్ట్ని మీకు తీసుకురావడం జరుగుతుంది. అదేంటంటే చీకట్లో కనిపించే ఫోటో. ఆశ్చర్యంగా ఉంది కదా? మరి చీకట్లో ఫోటో ఎలా కనిపిస్తుంది? దాదాపుగా 5 సంవత్సరాలుగా ఫోటోగ్రఫీ ఇండస్ట్రీ కోసం ఒక చీకట్లో కనిపించే ఫోటోని డిజైన్ చేయడానికి మేఘాలయ డిజిటల్స్ అధినేత గోపికృష్ణారెడ్డి గారు ఎంతో విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. చివరికి ఈ కొత్త సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఉగాది నుంచి మార్కెట్లో చీకట్లో కనిపించే ఫోటోని మీ ముందుకు తీసుకురాబోతున్నారు. అయితే ఇందులో భాగంగా కాకినాడ రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు నల్లిమిల్లి బుక్కు రూపకర్త బుచ్చిరెడ్డి గారి చేతుల మీదుగా మొదటి ప్రతి అంటే ఒక ఫోటో రిలీజ్ చేయడం జరిగింది. మరి అది ఎలా ఉంది ఏంటి ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. చూసారు కదా, మరి వారి సమక్షంలో మన చీకట్లో కనిపించే ఫోటో యొక్క ఫ్రేమ్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇది ఎలా పనిచేస్తుంది, పేపర్ ఎక్కడ దొరుకుతుంది, ఎటువంటి ప్రింటర్స్ మీద ప్రింట్ అవుతుంది, మాకు ఇది యూజ్ అవుతుందా, స్టూడియోలోనే దీని మీద నేను సంపాదించుకోవచ్చా? చాలా సమస్యలు చాలా చాలా ఉన్నాయి కదా, మీకు చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. మరి ఇవన్నిటికీ రాబోయే వీడియోస్లో పూర్తిగా మీకు దీని గురించి డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. మరి ఉగాది నుంచి ఈ యొక్క చీకట్లో కనిపించే ఫోటో యొక్క పూర్తి ఫ్రేమ్స్ కానీ పూర్తి వివరాలు కానీ మీ ముందుకు రాబోతున్నాయి. సో కింద డిస్క్రిప్షన్లో మనం గోపికర నంబర్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా దీని గురించి తెలుసుకోవాలంటే వారికి ఫోన్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ తీసుకోవచ్చు. మళ్ళీ కంటిన్యూగా మీకు వీడియోస్లో టచ్లో ఉంటామండి. మరి కలుద్దాం మళ్ళీ. Thank you very much.